కోటకి ఎంత ఇంపార్టెంట్, శత్రువు సినిమా హిట్ అవ్వడానికి ఆ రోజుల్లో కోట క్యారెక్టరు, కోట కోట తాలూకు టాలెంట్ ఏదైతే ఉందో అది హండ్రెడ్ పర్సెంట్ ప్లస్ అయింది. అందుకే ఒక సినిమా అని కాదు, ఒక మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాలోనండి, వెంకటేష్ గారు, నాగార్జున గారు, బాలకృష్ణ గారు, ఎనీ ఫిల్మ్ కోట ఉన్నాడు అంటే కనుక ఆ కోట క్యారెక్టరైజేషను, ఆయన తాలూకా ఆ డిఫరెంట్ అప్రోచ్ క్యారెక్టర్ని హ్యాండిల్ చేయడంలో అలాంటివన్నీ కూడా Kota Srinivasa Rao చాలా అద్భుతంగా చేసిన సందర్భాలు సినిమా ఇండస్ట్రీలో అందరికీ తెలిసినవే. ఈ రోజున ఆయన పోయారు అనగానే ఎందుకు అంతమంది కదలి వచ్చారు అంటే దానికి అదే కారణం. ఎందుకంటే నటుడుగా Kota Srinivasa Rao మీద అంత గౌరవం సినిమా ఇండస్ట్రీలో ఆయన సంపాదించుకున్నారు. వ్యక్తిగా కూడా ఆయన చాలా సాధు స్వభావి బేసిక్గా, అండ్ గొప్ప సంప్రదాయవాది. ప్రతి దానిలోని స్నేహబంధాన్ని మాత్రమే వెతుక్కున్న ఒక్క ఒక మంచి మనస్సున్న మనిషి అనమాట. స్నేహబంధమే అందరితోనే ఆయనకి. అందరూ చాలామంది మా మీడియాలో కూడా, మీడియాలో కానీ ఇండస్ట్రీలో కానీ ఆయన బాబాయ్ అని పిలిచిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అబ్బాయి అని ఆయన పిలవడం ఆయనకు అలవాటు. ఆయన సీనియర్ ఆర్టిస్టులతో పాటు తనదైన ఒక కాంటెంపరీస్ ఎవరైతే ఉన్నారో బ్రహ్మానందం గారు, బాబు మోహన్ గారు అన్నాడు, వాళ్ళందరితో కూడా అంత సఖ్యంగా ఒక కుటుంబ బంధాన్ని ఆయన మెయింటైన్ చేయగలిగారు. ఆ రోజుల్లో అయితే అసలు యాక్చువల్గా అప్పుడే తెలుగులో అంటే ఆంధ్రప్రదేశ్లో, కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో షూటింగ్లు చేస్తే రాయితీలు ప్రకటించిన సంవత్సరం అప్పటి నుంచి ఇంకా కోట గారు, బ్రహ్మానందం గారు, బాబు మోహన్ గారు అసలు ఇంటి దగ్గర ఉన్న సందర్భమే లేదు. ఎందుకంటే ఉదయం ఫ్లైట్ ఎక్కి వైజాగ్ వెళ్తే వైజాగ్ నుంచి సాయంత్రం షూటింగ్ ఫినిష్ చేసుకుని మళ్ళీ విజయవాడ రాత్రి వచ్చి మర్నాడు విజయవాడలో షూటింగ్ అటెండ్ అయ్యి అక్కడి నుంచి మళ్ళీ రాజమండ్రి వెళ్ళి అక్కడ మూడు రోజులు నాలుగు రోజులు పనిచేసి అక్కడి నుంచి మళ్ళీ తిరుపతి వెళ్ళి మళ్ళీ తిరుపతి నుంచి హైదరాబాద్ వచ్చి హైదరాబాద్లో షూటింగ్ ముగించుకుని మళ్ళీ వైజాగ్, మళ్ళీ రాజమండ్రి, మళ్ళీ మళ్ళీ తిరుపతి, ఇలాగ వాళ్ళు కొట్టిన అసలు మామూలుగా కాదు. డైరెక్టర్లు వాళ్ళు ముగ్గురు లేనిదే సినిమాలే లేవు. నిన్నేదో బ్రహ్మానందం గారు మేము ప్రతి సినిమాలో ఉన్నాము అని అన్నారు, కానీ వాళ్ళు సినిమా లేని సినిమా లేదు. అది పెద్ద హీరోల సినిమాలు అవనండి, యంగ్స్టర్స్ అవనండి, పెద్ద డైరెక్టర్లు అవనండి, కొత్త డైరెక్టర్లు అవనండి, వాళ్ళకి మాత్రం Kota Srinivasa Rao, బ్రహ్మానందం, బాబుమోహన్ కాంబినేషన్ సాధారణంగా రన్ అయిన కాంబినేషను. ఆ కాంబినేషన్లో వాళ్ళు పడ్డ అంటే కోటగారు అయితే మీరు చెప్పాలంటే ఒక కూలి వాళ్ళలాగా పనిచేశాడు సినిమా ఇండస్ట్రీలో. కూలి వాళ్ళు కూడా ఎక్కడో ఒకడో రెస్ట్ తీసుకుంటారు, ఎక్కడో ఒకడో వాళ్ళు పని వదిలేసి వెళ్ళిపోతారు, పని మానేసి వెళ్ళిపోతారు, డబ్బైనా వదులుకుంటారు. కానీ Kota Srinivasa Rao మాత్రం గొప్ప అసలు ఆ లేబర్ అన్నది సినిమా కెరీర్లో ఆయన పడ్డ ఆ అవస్థలు. ఇంకా షూటింగ్లకి దగ్గర తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళకి రైటర్లు ఎలాంటి క్యారెక్టర్లు రాసేవారంటే బురదలో దొల్లడాలు, గొయ్యల్లో దిగిపోవడాలు, లేకపోతే ఇంకో రకం అన్నీ డిఫికల్ట్గా ఉండే క్యారెక్టరైజేషన్స్ అన్నిటినీ కూడా Kota Srinivasa Rao భరించారు. ఆయనతో పాటు బ్రహ్మానందం, బాబుమోహన్ గారు కూడా భరించారు. కాకపోతే Kota Srinivasa Rao గారికి మెయిన్ లీడ్ క్యారెక్టర్ అవడం, బ్రహ్మానందం గారిది కమిడియన్ క్యారెక్టర్ అవడం, పక్కనే సపోర్టింగ్ క్యారెక్టర్ బాబుమోహన్ గారు ఉండడం, వీళ్ళన్నిటికీ character main character centre of the attraction అన్నది Kota Srinivasa Rao. ఆ రోజు రంగారావు దగ్గర నుంచి మనం తీసుకుంటే రంగారావు మహానటుడు, దానికి ఎవరూ కాదనలేని విషయం. కానీ ఆ రోజుల్లో పాత్రలు చాలా ఒద్దికగా ఉండేవి, గంభీరమైన పాత్రలు ఉండేవి. డైలాగు, ఆ పర్సనాలిటీస్, రంగారావుకు ఉండే ఆ రెస్పెక్టు ఇండస్ట్రీలో, అవన్నిటితో వాళ్ళ క్యారెక్టరైజేషన్లు కూడా ఆ రోజునున్న పద్ధతిగా రచయితలు రాసేవారు. క్యారెక్టర్లు విలనీయే కావచ్చు, ఇంకొక సెంటిమెంటల్ క్యారెక్టర్ కావచ్చు, ఫ్యామిలీ డ్రామా కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ Kota Srinivasa Rao గారు ఒక ప్రతినాయకుడిగా కానీ లేకపోతే ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఎదిగిన టైంకి సినిమా ఇండస్ట్రీలో కథలు మారిపోయినాయి, రచయితల తాలూకు ఆలోచనలు మారిపోయి, డైరెక్టర్ డైరెక్టర్స్ తాలూకు ఇమాజినేషన్స్ మారిపోయి, బాగా మాస్ ట్రెండ్ వచ్చేసింది. ఆ మాస్ ట్రెండ్ని Kota Srinivasa Rao గారు ఎంత బాగా దాన్ని రక్తి కట్టించి ఆ క్యారెక్టర్ని హీరోలందరితో పాటు అసలు ఎలాంటి ఎలాంటి క్యారెక్టర్లు చేశారంటే దానికి దాని మీద ఒక పెద్ద డాక్టరేటే చేయొచ్చు యాక్చువల్గా Kota Srinivasa Rao తాలూకా కెరీర్ మీద. అంత గొప్ప కెరీరు, గొప్ప సంగీత అభిమాని. ఘంటసాల గారు అంటే చెవి కోసుకునేవారు. అండ్ ఘంటసాల గారి పద్యాలు పాటలు అంటే ఎవరు వాటిని పాడగలిగినా వాళ్ళని ఒళ్ళో కూర్చోబెట్టుకుని వాళ్ళ గురించి సంగీత డైరెక్టర్లకి చెప్పి, ఇగో ఈ కుర్రాడు బాగా పాడతాడు, ఆ కుర్రాడు బాగా పాడతాడు అని అందరి గురించి చెప్పి అందరితోని కలిపి కోరు కలిపికోరుగా ఉండి ఒక కుటుంబ సభ్యుల్లాగా సినిమా ఇండస్ట్రీలో ఉన్న అతి తక్కువ మంది ఆర్టిస్టుల్లో Kota Srinivasa Rao గారు ప్రప్రథమంగా ఆయన పేరు చెప్పాలి. అది దాంట్లో ఆయన నటుడుగా ఎంత గొప్పగా రాణించి సినిమా ఇండస్ట్రీలో ఎన్నో సినిమాల విజయాలకి కారణమయ్యారో, అలాగే ఒక వ్యక్తిగా Kota Srinivasa Rao ఆయన ఇంటికి ఎవరు వెళ్ళినా కూడా ఎండాకాలం కొత్త ఆవకాయ పెడితే కొత్త ఆవకాయ వచ్చిందయా భోజనం చేయడానికి రండి అని చెప్పి ఆయన ఆయన మిస్సెస్ ఎంతో చక్కగా ఆతిథ్యం ఇచ్చి వాళ్ళని సత్కరించి వాళ్ళు ఎంతమందికి ఆర్థికంగా కూడా ఆయన సాయం చేయడం నాకు తెలుసు. ఎవరు కష్టం వచ్చి పిల్లల చదువుల కోసం లేకపోతే ఇంకో రకమైన కష్టం వచ్చి గుమ్మంలోకి వెళ్తే వాళ్ళందరికీ కూడా వాళ్ళు అడిగినంత ఇచ్చి మరి సాయం చేసి, పోనీ ఇంత తీసుకోండి మిగిలింది మీరు మేనేజ్ చేసుకోండి అని కూడా అనకుండా వాళ్ళకి ఎంత అవసరమైతే అంత అవసరం వాళ్ళకి తీర్చి పంపించిన సందర్భాలు చాలా ఉన్నాయి. అది ఆ అవసరాలు పొందిన వాళ్ళు, ఆ సహాయం పొందిన వాళ్ళకి అందరికీ నేను ఏం చెప్తున్నానో, ఎవరి గురించి చెప్తున్నానో వాళ్ళందరికీ అర్థమవుతుంది. కాకపోతే ఆయన ఎప్పుడూ కూడా ఏంటంటే ఆయన కుడి చేత్తో చేసిన పని ఎడం చేతికి తెలియకుండానే మెయింటైన్ చేసుకుంటూ వచ్చారు. ఆ గుణం లేదు ఆయనలో. బయటకు వచ్చి బాహాటంగా నేను వీళ్ళకి అది చేశాను వాళ్ళకి అది చేశాను అని చెప్పుకునే గుణం లేదు Kota Srinivasa Rao లో. నేను చెప్పా కదా ఇందాకలో, చాలా సాధు స్వభావి, సహజమైన మనిషి. అండ్ ఎక్కడి నుంచి తన రూట్స్ ఎక్కడి నుంచి వచ్చి ఏ విధంగా తను ఎదిగారో ఆ రూట్స్ని మర్చిపోని ఒక మంచి స్వచ్ఛమైన వ్యక్తిత్వం Kota Srinivasa Rao తాలూకా చిరునామాగా మనం చెప్పచ్చు. కాకపోతే ఏంటంటే ఆయన సినిమా ఇండస్ట్రీలో ఒక టైంలో మనకి Kota Srinivasa Rao మంచి ఫైల్లో ఉన్న రోజుల్లోనే దా మెల్లిగా ట్రెండ్ మారుతూ రావడం, ఈ హిందీ యాక్టర్లు, మలయాళం యాక్టర్లు, తమిళ యాక్టర్లు రావడం, అప్పటికింకా పాన్ ఇండియా ఇమేజ్ తెలుగు సినిమాకి రాకపోవడంతో Kota Srinivasa Rao గారికి దాదాపుగా మెల్లిమెల్లిగా క్యారెక్టర్లు తగ్గుతూ వచ్చాయి. అంటే డైరెక్టర్లు, కొత్త డైరెక్టర్లు వచ్చి ఆ హిందీ విలన్స్ను, హిందీ క్యారెక్టర్ ఆర్టిస్టులను లేకపోతే తమిళ్, మలయాళం నుంచి తెచ్చుకోవడం, ఇలాంటివేవో ఒక ప్రయోగాలు, ఒక వినూత్నమైన విధానం సినిమా ఇండస్ట్రీలో ప్రారంభమైపోయింది. ఆ ప్రారంభమైన ఆ ఆ ఊపులో Kota Srinivasa Rao పూర్తిగా పూర్వపక్షం చేయబడ్డారు. ఆయన క్యారెక్టర్లు దొరకలే. ఆయన క్యారెక్టర్లు చేయడానికి అంత అద్భుతమైన నటుడు ఇంకో రకంగా చెప్పాలంటే ఏ హిందీలోనో, ఏ మలయాళంలోనో, ఏ తమిళ్లోనో కనుక పుట్టుంటే అతని తాలూకా కీర్తి ప్రతిష్టలు నిజంగా దేశవ్యాప్తమై నేషన్ వైడ్ అనమాట. అంటే ఒక పాన్ ఇండియా యాక్టర్ ఆ రోజుల్లోనే ఆయన అయిపోయి ఉండేవారు. కాకపోతే తెలుగు నటులకి అది చాలా తక్కువ మంది అవకాశం వచ్చింది. ఓ రంగారావు తమిళ్లో వరకు ఆయన పాపులర్ అయ్యారు, తమిళ బ్రహ్మాండంగా మాట్లాడేవారు. భానుమతి గారు తమిళ నటి అయ్యారు. అండ్ సావిత్రి గారు తమిళ నటుగానే గుర్తింపు, తమిళ నటుగానే ఆవిడ స్థిరపడిపోయారు తమిళనాడులో. ఇవన్నీ కానీ పాన్ ఇండియా ఇమేజ్ అన్నది ఏ రోజున రాని పరిస్థితులు. తర్వాత అదే పరిస్థితి Kota Srinivasa Rao నటుడుగా సీనియర్గా ఎదిగిన తర్వాత కూడా మార్పు చేర్పులతో తెలుగు యాక్టర్లలో ముఖ్యంగా క్యారెక్టర్ ఆర్టిస్టులు Kota Srinivasa Rao చేసే కైండ్ ఆఫ్ క్యారెక్టర్స్కి తక్కువ భాషా నటుల్ని, ఇతర భాష పరభాషా నటుల్ని ఎంచుకోవడం అన్న ఒక ఉద్ధృతమైన ప్రయత్నంలో Kota Srinivasa Rao మరుగున పడిపోయారు. చాలా కాలం ఆయనకి క్యారెక్టర్స్ లేకపోవడం అన్నది ఆయన అనుభవించిన ఆ బాధను కూడా నాకు తెలుసు పర్సనల్గా. అండ్ ఆ తర్వాత రోజుల్లోనే ఏంటంటే గబ్బర్ సింగ్లో చాలా మెయిన్ మంచి క్యారెక్టర్ చేయించారు. అండ్ గబ్బర్ సింగ్లో ఆ పాట కూడా తాగుబోతులో మేము అనే పాట కూడా కోట చేత బలవంతం పెట్టి పాడించారు దేవిశ్రీ ప్రసాద్ వాళ్ళు. అండ్ కీరవాణి గారు కూడా చేసేసారు, బాగుంటుంది మీరు పాడితే బాగుంటుంది అని చెప్పి ఆయన మొహమాట పడుతూనే పాడారు. కానీ ఆ పాట మాస్ జనాల్లోకి చాలా బాగా వెళ్ళింది, ఆ క్యారెక్టర్ బాగా పండింది గబ్బర్ సింగ్ సినిమాలో. మనం ఆ పాట ఎప్పటికీ మర్చిపోలేము. మాసెస్ అసలు అసలు అయితే మర్చిపోలేరు, ఎందుకంటే ఆయనకుండే ఆ సంగీత అభిమానం చేత ఆ పాట ఆయన చేత పాడించారు. తర్వాత విషయాల్లోకి కనుక ఆయన వ్యక్తిగతంగా చూసుకుంటే ఏంటంటే క్యారెక్టర్లో పక్కన తగ్గడం, సరే, వాళ్ళ అబ్బాయి కూడా చేతికందుకు వచ్చాడు, ఆ అబ్బాయి కూడా సినిమా యాక్టర్ అవబ అవబోతున్నాడు. అండ్ Kota Srinivasa Rao తాలూకు పర్సనల్ కార్యక్రమాలు కానీ ఉండి, లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఇంటికి సంబంధించినవి, ఆయన పర్సనల్ అకౌంటెన్సీకి సంబంధించిన విషయాలు అన్నీ వాళ్ళ అబ్బాయి దగ్గర నుండి చూసుకునేవాడు. చాలా సమర్థుడైన కొడుకు Kota Srinivasa Rao అబ్బాయి. కానీ అతను కూడా అర్ధాంతరంగా లేదా చాలా అనుకోని పరిస్థితుల్లో ప్రమాదం జరిగి ఆయన చనిపోయిన తర్వాత, వాళ్ళ అబ్బాయి చనిపోయిన తర్వాత దాదాపుగా Kota Srinivasa Rao లో సర్వస్వం కోల్పోయినట్టు అయిపోయారు ఆయన. నిజంగా మొదటి రోజుల్లో ఆయన ఎంత కష్టపడి, ఇందాక నేను చెప్పినట్టుగా కూలి పని చేసినట్టుగా కెరీర్లో అంత కష్టపడి ఇంటి పట్టునే లేకుండా ఊళ్ళు ఊళ్ళు తిరుగుతున్నాం, రోజులు రోజులు షూటింగ్లు చేస్తున్నాం, రాత్రి పగలు చేస్తున్నాం, కాల్ షీట్స్ మీద కాల్ షీట్స్ పనిచేస్తున్నాం, ఒక కూలి వాళ్ళలాగా పనిచేసి తను వ్యక్తిగతంగా కానివ్వండి, ఆర్థికంగా కానీ, ఆయన ఒరిజినల్గానే శ్రీమంతుడు Kota Srinivasa Rao. ఆయన ఒరిజినల్గా వాళ్ళకి భూములు పంటలు అవన్నీ ఉన్న కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. అయిన తర్వాత ఉద్యోగి, ఆయన ఎప్పుడు ఎవరి దగ్గర చెయ్యి జాపలేదు, ఎవరిని మోసం చేయలేదు సినిమా పరిశ్రమలో. ఏ రకమైన అపవాదులు సినిమా ఇండస్ట్రీలో Kota Srinivasa Rao గారికి లేవు బేసిక్గా. కాకపోతే ఏంటంటే ఆయన సరదాగా జోకులు వేయడం, సరదాగా సరదాగా కామెంట్లు పాస్ చేస్తే అవన్నీ నవ్వుకున్న చోట నవ్వుకున్నారు, ఎంజాయ్ చేసిన చోట ఎంజాయ్ చేశారు. కానీ అవి ఒక్కొక్కసారి అవి అవతల వాళ్ళకి చురకల్లా తరగడం తగలడం, లేకపోతే ఏదో మాట అన్నాడు, మాట తూలిపోయాడు కోట అని చెప్పి ఆయన మీద విస్తృతమైన ప్రచారం సినిమా పరిశ్రమలో జరగడం, దానివల్ల కొంత వైషమ్యాలను కూడా ఆయన ఎదుర్కొన్నారు సినిమా పరిశ్రమలో కోటని. ఎందుకంటే ఆయన ఏదో ఒకసారి ఒక సామాజిక వర్గాన్ని దూషించి మాట్లాడారని చెప్పి పెద్దలందరూ కోట మీద ఒక రకమైన కోపం ప్రకటించడం జరిగింది, కోపించారు. ఇంకా సినిమాలు ఉండవు కోటకి అనే ఒక పరిస్థితి సినిమా ఇండస్ట్రీలో వచ్చేసింది. కానీ కరెక్ట్గా అదే టైంకి గణేష్ రావడం, వెంకటేష్ తిరుపతి స్వామి తమిళ డైరెక్టర్, గణేష్ సినిమాకి చాలా మెయిన్ క్యారెక్టర్కి సురేష్ బాబు గారు సైన్ చేసి సినిమా ఇండస్ట్రీలో మళ్ళీ ఆ క్యారెక్టర్తో మళ్ళీ అసలు గణేష్ క్యారెక్టర్ ఎవరు చూసినా కూడా అసలు అలాంటి క్యారెక్టర్ చేయడానికి ఇండియాలో మరొక యాక్టర్ ఉన్నాడా, ఇంకో యాక్టర్ని మనం ఊహించగలమా గణేష్ లాంటి ఆ క్యారెక్టరైజేషన్ అన్నది అసలు ఎంత అద్భుతమైన పెర్ఫార్మెన్స్ నిజంగా. అందుకే నేను వెంకటేష్ గారు కూడా శత్రువు, గణేష్ ఎన్ని సినిమాలు వాళ్ళ కాంబినేషన్స్లో పనిచేశారు. ఆయన ఈ మాటలు వల్ల ఆయన ఏదో సామెత చెప్పినట్టు స్టోర్టుపురం పోలీస్ స్టేషన్ వచ్చినప్పుడు టూ వర్స్ట్పురం పోలీస్ స్టేషన్ అని దాని గురించి చెప్పి, గులాబీ సినిమా వచ్చినప్పుడు రామ్ గోపాల్ వర్మ గులా, కృష్ణవంశీ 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 గులా రామ్ గోపాల్ వర్మ హాబీ రెండు తీరే అని చెప్పి గులాబీ అని దానికి టైటిల్ పెట్టి సరదాగా మాట్లాడిన మాటలు అనమాట అవన్నీ కూడా. అండ్ బాగా ఎంజాయ్ చేశారు. ఇప్పటికీ ఇప్పటికీ సినిమా ఇండస్ట్రీలో కోటాను కానీ ఇవన్నీ అందరూ చెప్తుంటారు అనమాట. అంటే బిఆర్ అంబేద్కర్ సినిమా చేసినప్పుడు ఆయన బొమ్మ ఇలా ఉంటుంది ఎక్కడైనా సరే వేలు చూపిస్తూ. ఆ సినిమా అంత గొప్పగా ఆడలేదు. ఆడకపోతే థియేటర్లో ఆయన విగ్రహం పెట్టారని చెప్పి ఎదురుగుండా థియేటర్కి వెళ్ళండి అని చెప్తున్నాడు అంబేద్కర్ గారు అని ఒక రకమైన చమత్కారంగా ఆయన మాట్లాడడం జరిగింది. ఇలాంటివన్నీ చెప్పుకుని ఎంజాయ్ చేసి నవ్వుకుంటు నవ్వుకునే పరిస్థితులు పక్కన ఉన్నాయి. ఆయన కామెంట్లు చేస్తున్నారు, సినిమాల మీద కామెంట్లు చేస్తున్నారు అని చెప్పి ఇంకా లేని పని వాళ్ళు ఉంటారు కదా, పక్కన ఉండే పక్క వైద్యం వాళ్ళు, వాళ్ళందరూ వాటిని ప్రచారం చేయడం, అలాంటి నెగిటివిటీని కొంతవరకు సినిమా ఇండస్ట్రీలో ఈ యాంగిల్లోనే ఆయనకి అలాంటి ఎదురయ్యాయి. కానీ ఒక నటుడుగా కానీ వ్యక్తిగా వీళ్ళని మోసం చేశాడు, వీళ్ళ దగ్గర ఈ విధంగా వాళ్ళని చీట్ చేశాడు అన్న మాట ఏ రోజున లేదు. ఆయనకి ఎగ్గొట్టిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు సినిమా ఇండస్ట్రీలో, అంటే ఆయనకి అనుకున్న రెమ్యునరేషన్ ఆయనకి పోకుండా చేసింది. సరే, ఏదో మొత్తానికి కింద మీద కింద మీద పడి కెరీర్ని నిర్మించుకుని కెరీర్ నిలబెట్టుకున్నాడు. సక్సెస్ఫుల్గా, మోస్ట్ సక్సెస్ఫుల్గా బ్రహ్మాండంగా నడిపించుకుంటున్న టైంలో ఆ కొడుకు దుర్మరణం ఏదైతే ఉందో, అకాల మరణం Kota Srinivasa Rao ని చాలా చాలా అసలు పూర్తిగా ఆయన్ని నీరుగార్చేసింది. చెట్టంత చేతికి అందుకొచ్చిన ఒక చెట్టంత కొడుకు, సమర్థుడు, బుద్ధిమంతుడు, అలాంటి కొడుకు చేజారిపోవడంతో Kota Srinivasa Rao తాలూకా మొత్తం నిర్వీర్యం అయిపోయాడు Kota Srinivasa Rao అప్పుడే బిగినింగ్. ఆ తర్వాత కూతురుకి కాలుపోవడం, ఇవి కూడా ఆయన్ని చాలా బాధ పెట్టే, ఆయన బయటికి చెప్పుకోలేకపోయినా ఈ ఈ వీటిల్లో సినిమాలు తగ్గడం. నేను ఎప్పుడు వెళ్ళినా నాతో అనేవారు అనమాట, ఏదో కూర్చున్న క్యారెక్టర్లైనా నాకు ఇవ్వచ్చు కదా అబ్బాయి, మరి ఇంట్లో నాకు బోరు కొట్టేస్తున్నది ఇంట్లో కూర్చుని కూర్చుని అని నాతో అంటుండేవారు. ఇంటర్వ్యూలో కూడా చెప్పారు ఆయన, ఓ మూడు నాలుగు ఇంటర్వ్యూలో కూడా ఆ మాట చెప్పడం జరిగింది. కానీ ఇందాక చెప్తున్నాను కదా, ఇప్పుడు ధూళిపాళ్ళ గారిని తీసుకొచ్చి చూడాలనుంది సినిమాలో వీల్ చైర్లో కూర్చోపెట్టి చేయించాడు గుణశేఖర్ గారు ఆ సినిమా, ఆ క్యారెక్టర్ ఆ సినిమా హిట్. అలాంటి క్యారెక్టర్లు కూడా Kota Srinivasa Rao కి ఎవరూ ఆఫర్ చేయలేదు. ఆయన కన్నడంలో చేస్తే కన్నడంలో పేరు తెచ్చుకున్నాడు. అయితే ఈ రోజున ఉన్న పాన్ ఇండియా సిచ్యువేషన్లో ఏంటంటే, మొన్న పుష్ప అవన్నీ రిలీజ్ అయిన తర్వాత మన తెలుగు నటులు అనుకున్న వాళ్ళు, మన తెలుగు ప్రైడ్ అని అనుకున్న వాళ్ళు, ఒక సునీల్ కావచ్చు, లేకపోతే బాహుబలి ప్రభాకర్ కావచ్చు, వీళ్ళందరూ కూడా అదర్ లాంగ్వేజెస్లో అసలు మామూలుగా బిజీ అవ్వలేదు. వాళ్ళు హైదరాబాద్లోనే కనిపించడం మానేశారు. అలాంటి వాతావరణంలోకి వెళ్ళవలసిన Kota Srinivasa Rao గారికి అవకాశం చిక్కలేదు. ఎందుకంటే ఆయన ఆరోగ్యం పాడైపోవడం, షుగరు, బీపీ, డయాబెటీస్ ఇవన్నీ ఆయనకి ఒకదాని తర్వాత ఒకటి ఆయన్ని కమ్మేసి కాలుకి వేలు తీసేశారు, షుగర్ వచ్చి, ఇవన్నీ ఆరోగ్యం, భార్యకి ఒంట్లో బాగాలేకపోవడం, ఆయనకి ఒంట్లో బాగాలేకపోవడం, ఎదిగిన కొడుకు చేజారిపోవడం, ఇలాంటివన్నిటినీ తట్టుకుని ఆయన ఎవ్వరు ఎవ్వరు ఇంటర్వ్యూ అడిగినా కూడా వెంటనే, అంటే భేషజాలు లేకుండా నేను ఎందుకు నీకు ఇంటర్వ్యూ ఇవ్వాలి, ఎవరు మీ ఛానల్ ఏంటి, ఎవరి ద్వారా వచ్చారు, ఇలాంటి రకమైన వాతావరణానికి ఆయన చోటు ఎప్పుడూ ఇవ్వకుండా ఎవరు ఇంటర్వ్యూ అడిగినా వెంటనే వాళ్ళని ఆనర్ చేసి ఒక్కరోజు టైంలో వెంటనే ఆయన ఆయన అనుభవాలు, ఆయన జ్ఞాపకాలు అన్నీ, ఎన్ని బాధలు పడ్డాడు, ఆ మండలాధీశుడు చేసి ఇండస్ట్రీలో అందరి చేత తిట్లు తిన్నాడు. అండ్ ఒకటి కాదు, ఆయన చేసిన ప్రయత్నాలు, ఆ ప్రయోగాలు, ఆయన కెరీర్ ఏది కెరీర్ బిగినింగ్లో మాట చెప్తున్నాను నేను, ఇవన్నీ ఆయన్ని ఏది ఆయన్ని కదల్చలేకపోయి, ఏవి ఆయన నీరుగార్చలేకపోయి అన్నిటినీ తట్టుకున్నాడు, గుండె ధైర్యంతో నిలబడ్డాడు, చాలా పాజిటివ్ యాటిట్యూడ్తో సినిమా ఇండస్ట్రీలోని ఆయన ఆయన ఒక what you call ఆయన ఒక వ్యక్తిత్వ వికాసానికి పనికొచ్చే ఒక కంటెంట్గా, ఒక పాఠ్యాంశంగా Kota Srinivasa Rao ని పరిగణించవచ్చు. ఎన్ని ఇబ్బందులు పడ్డా, ఎన్ని మాటలు పడ్డా, ఎన్ని ఎదురు దెబ్బలు తిన్నా ఎప్పుడు సినిమా ఇండస్ట్రీలో మొక్కవోని విశ్వాసంతో సినిమా ఇండస్ట్రీలో ముందుకెళ్ళారు. కాకపోతే ఏంటంటే ఆయన ఏదో విధి వంచనలాగా ఆయనకి ఆ కొడుకు పోవడంతో ఆయన పూర్తిగా నిర్వీర్యం అయిపోయారు. ఆ తర్వాత ఆయన మళ్ళీ కోలుకున్నది లేదు. ఇంట్లో ఎవరు వచ్చినా వెళ్ళి కలిసి మాట్లాడేవారు. ఆయన స్నేహితులందరూ కూడా ఆయన్ని వెళ్ళి బ్రహ్మానందం గారు కానీ బాబుమోహన్ కానీ రెగ్యులర్గా కలుస్తుండేవారు. తర్వాత ఆయనతో నటించిన నటులు కూడా చాలామంది పోయారు. ధర్మ సుబ్రహ్మణ్యం గారు లేరు, ఏవిఎస్ గారు లేరు, అండ్ ఎంఎస్ నారాయణ గారు లేరు, కొండవలస లక్ష్మీనారాయణ గారు లేరు, వేణుమాధవ్ లేడు. ఎంతమంది ఈ మధ్య రోజుల్లో పోవడంతో ఏంటంటే కంప్లీట్గా ఆయన స్తబ్ద అయిపోయి మనిషి ఒక రకమైన బాధల్లోకి వెళ్ళిపోయారు. నిజంగా అంటే ఎటు నుంచి ఎటు చూసుకున్నా అటువంటి జీవితం ఎవరికీ వద్దనిపిస్తుంది. ఎందుకంటే నటుడుగా ఆయన ఆయన కోట Kota Srinivasa Rao లా మేము చేయగలమా, లేకపోతే కోట కోటని ఎవరు రిప్లేస్ చేయలేరు. Hundred percent there is no doubt. ఒక రంగారావు గారికి ఎలాగైతే రిప్లేస్మెంట్ లేదో Kota Srinivasa Rao గారికి కూడా రిప్లేస్మెంట్ లేదు. చాలా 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 హైలీ ఇంపాసిబుల్ నేను చెప్తున్నా కదా. ఎందుకంటే అలాంటి యాక్టర్ని మళ్ళీ ఇప్పటి వరకు తెలుగు ప్రొడ్యూసర్లు కానీ డైరెక్టర్లు కానీ ప్రొడ్యూస్ చేయలేపారు. అంత గొప్ప నటుడు Kota Srinivasa Rao.